నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేడే చూడండి, నేడే చూడండి, నేడే చూడండి అద్భుతమైన గొప్ప పౌరాణిక నాటక ప్రదర్శన. చంద్రధన గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. సీతారామాంజనేయ కళానాట్య మండలి వారిచే చంద్రధన గ్రామ యువకులచే పూర్తి స్థాయి పాత్రధారులు చంద్రధన గ్రామ యువకులు. చూడండి, నేడే సాయంత్రం రాత్రి తొమ్మిది గంటలకు ఆదివారం. మరి తలకొండపల్లి మండలంలోనే ఏ గ్రామంలో సాధ్యం కానటువంటి చంద్రధన గ్రామంలో సుసాధ్యం చేసి చూపిస్తున్న చంద్రధన గ్రామ యువకులు, అది కూడా పద్యనాటక ప్రదర్శన. పూర్తి స్థాయి పాత్రధారులు చంద్రధన గ్రామ యువకులు. చంద్రధన గ్రామ యువకులు మరి ఇంత చక్కటి వాతావరణంలో అంగరంగ వైభవోపేతంగా ప్రదర్శింపబడుతున్న శ్రీకృష్ణ రాయబార పౌరాణిక పద్య నాటకానికి తలకొండపల్లి పరిసరాల గ్రామాల ప్రజలు, అదేవిధంగా కేశంపేట్ మరియు కడ్తాల్, ఆమన్గల్ ఇలా అన్ని గ్రామాల నుంచి, అన్ని మండలాల నుంచి తప్పకుండా కళాకారులు, ఆధ్యాత్మికవేత్తలు, భక్తులందరూ కూడా ఈ చంద్రధన గ్రామంలో ప్రదర్శిస్తున్నటువంటి నాటకాన్ని వీక్షించి మీ యొక్క ప్రశంసలు, ఆశీర్వచనాలు మా చంద్రధన గ్రామ కళాకారులపై కురిపిస్తారని కోరుకుంటున్నాను. మరి గొప్పగా, గౌరవంగా, గర్వంగా చెప్పుకునే అంశం ఏమిటంటే తలకొండపల్లి మండలంలో మరి పూర్తి స్థాయిలో చంద్రధన గ్రామ యువకులచే పౌరాణిక పద్యనాటక ప్రదర్శన, మొత్తం యువకులే. మరి మనము తారాగణాన్ని మీకు ఒకసారి పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. మరి శ్రీకృష్ణ రాయబార పద్య నాటకంలో మరి ఇందులో నటించే నటీనటులను మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాడు మీ ఏడుకొండలు. ప్రస్తుతము మరి తారాగణము మయసభ దుర్యోధన ఏకపాత్రాభినయము వి కొండాచారి, వి కొండాచారి కోడుగల్. మయసభ దుర్యోధన పాత్రధారి వి కొండాచారి కోడుగల్ మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ. శయనా దృశ్యము, శయనా దృశ్యము శ్రీకృష్ణుని పాత్రధారి శ్రీ విష్ణుమూర్తిచారి మనం చూస్తున్నాము. శ్రీకృష్ణుడు పాత్రధారుడు శ్రీ విష్ణుమూర్తి విష్ణుమూర్తిచారి గారు.
శయనా దృశ్యము అర్జునుని పాత్రధారి ఎన్ కొమ్రయ్య యాదవ్. అర్జునుడు పాత్రధారి ఎన్ కొమ్రయ్య యాదవ్. మనం వీక్షిస్తున్నాము ఎన్ కొమ్రయ్య గారిని. శయనా దృశ్యం దుర్యోధనుడు పాత్రధారి టింగిరికర్ నరేష్జీ గారు. మనం వారిని ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనం వీక్షిస్తున్నాము టింగిరికర్ నరేష్జీ గారు, మరి దుర్యోధన పాత్రధారి. అదేవిధంగా ఉపప్లావ్య ఘటం, ఉపప్లావ్య ఘటంలో శ్రీకృష్ణుడు పాత్రధారి శ్రీ అయ్యప్పాచార్యులు. ఉపప్లవ ఘటంలో శ్రీకృష్ణు పాత్రధారి మనం వీక్షిస్తున్నాము అయ్యప్పాచార్యులు. మరి వీరు గతంలో శ్రీరాముని పాత్ర ధరించి అందరిని మెప్పించారు. మరి ఇప్పుడు కూడా శ్రీకృష్ణుని పాత్రధారిలో మరొక్కసారి తలుక్కుమనబోతున్న అయ్యప్పాచార్యులను మనం వీక్షిస్తూ ఉన్నాము. ఉపప్లవ ఘటంలో ధర్మరాజు పాత్రధారి విష్ణుమూర్తిచారి, మీకు ఇంతకు మునిపే చూపించాను విష్ణుమూర్తిచారి గారు. భీముడు, భీముని పాత్రధారుడు బండెల దామోదర్ రెడ్డి గారు. వీరు కూడా గతంలో శ్రీరామాంజనేయ యుద్ధంలో మరి తలుక్కుమని మరొక్కసారి భీముని పాత్రలో మన ముందుకు రాబోతున్నారు దామోదర్ రెడ్డి గారు, బండెల దామోదర్ రెడ్డి గారు. ఉపప్లవ ఘటం అర్జునుని పాత్రధారి ఎన్ నరేష్ యాదవ్ అతి చిన్న వయసులోనే మరి పద్య నాటకంలో తన ప్రతిభ నిరూపించుకోవడానికి అతి చిన్న వయసులోనే పద్య నాటకంలో తన ప్రతిభ నిరూపించుకోవడానికి మన ముందుకు వస్తున్నారు ఎన్ నరేష్ యాదవ్, నిద్రం నరేష్ యాదవ్ గారు. మరి అర్జున్ పాత్రధారి ఉపప్లవ ఘటంలో. నకులుడు టి రమేష్ చారి, మరి టి రమేష్ చారి నకులుని పాత్రలో మెరవబోతున్నటువంటి యువకుడు రమేష్ చారి గారు. వీరు కూడా గతంలో శ్రీరామాంజనేయ యుద్ధంలో తలుకుమన్నారు, రెండోసారి మళ్ళీ మెరవబోతున్నారు మన ముందుకు. సహదేవుడు బండెల యాదగిరి రెడ్డి గారు, మరి వారిని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మీరు చూస్తున్నారు బండెల యాదగిరి రెడ్డి గారు సహదేవుని పాత్రలో మన ముందుకు రాబోతున్నారు. వీరు కూడా గతంలో శ్రీరామాంజనేయ యుద్ధంలో తన ప్రతిభను నిరూపించుకొని రెండోసారి మన ముందుకు రాబోతున్నారు. Draupadi and dance Shrimati R Radhika Kurnool, వారిని కూడా మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. Are Radhika Kurnool Draupadi dance. తారాగణాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. కౌరవ సభ ఘటము. కౌరవ సభలో మరి శ్రీకృష్ణుడు పాత్రధారి మళ్ళీ మరొకసారి తలుకుమంటున్నటువంటి అయ్యప్పాచార్యులు మీకు ఇంత మునిపే చూపించాను, మరొకసారి చూపించే ప్రయత్నం చేస్తున్నాను.
కౌరవ సభ ఘటంలో దుర్యోధనుడు టి నరేష్జీ, టింగిరిగారి నరేష్జీ ఇద్దం గతంలోనే చూపించాను, మరొకసారి చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. కర్ణుడు కౌరవసభ ఘటంలో కర్ణుడు పాత్రధారుడు పాత్రధారి ఎస్ మనోహరాచారి. మరి వీరి గతంలో విశ్వామిత్ర పాత్ర కట్టి గ్రామస్తులతో జేజేలు అందుకున్నటువంటి మనోహరాచారి గారిని మనం పరిచయం చేద్దాం. వారు కూడా వీరు కూడా అతి చిన్న వయసులోనే శ్రీరామాంజనేయ యుద్ధంలో నటించి అందరిని మెప్పించి తిరిగి మళ్ళీ శ్రీకృష్ణ రాయబారానికి ఎంపికయ్యి మరి మరొక్కసారి మీ ముందుకు తన ప్రతిభను నిరూపించుకోవడానికి రాబోతున్నటువంటి శ్రీ మనోహరాచారి గారు. ధృతరాష్ట్రుడు కౌరవసభ ఘట్టంలో ధృతరాష్ట్రుడు పాత్రధారి టింగికర్ చిత్తరంజన్జీ గారు. వారు మొట్టమొదటిసారి తన ప్రతిభను నిరూపించుకోవడానికి మన ముందుకు రాబోతున్నారు. గతంలో ఇప్పుడు కూడా మరి మొహానికి కలర్ కూడా వేసుకోలేని ఘటన, అంటే వేసుకోవచ్చు తెలియదు. మరి ఇప్పుడైతే పద్యనాటకంలో తన ప్రతిభ నిరూపించుకోవడానికి మన ముందుకు వస్తున్నారు. మరి తలకొండపల్లి మండల పరిసర గ్రామస్తులందరికీ కూడా సుపరిచిత సుపరిచితుడే. మరి ఇప్పుడు వీరు కూడా ధృతరాష్ట్రునిగా మరి పాత్రలో మనందరినీ మెప్పించడానికి మన ముందుకు రాబోతున్నారు చిత్తరంజన్ జీ గారు, ధృతరాష్ట్రుని పాత్రధారి. ద్రోణుడు ద్రోణుడు ఎవరిని వరించిందో మనం ఒకసారి చూద్దాం. నిద్రం జంగయ్య యాదవ్ ద్రోణుడు పాత్రధారిలో మనందరినీ మెప్పించడానికి మన ముందుకు రాబోతున్నారు. చూద్దాం ఒకసారి యాదయ్య నిరం యాదవ్ జంగయ్య యాదవ్ని మీకు పరిచయం చూపించే ప్రయత్నం చేస్తాను. మీరు చూస్తున్నారు నిద్రం జంగయ్య యాదవ్. వీరు వీధి నాటకాలు ప్రదర్శించారు, కానీ ఎప్పుడు కూడా పద్య నాటకంలోకి ఇంతవరకు రాలేదు. ఇప్పుడే తొలి పరిచయం అవుతున్నారు మనకు. వీరు తన ప్రతిభను నిరూపించడానికి మన ముందుకు రాబోతున్నారు. భీష్ముడు కౌరవసభ ఘటం భీష్ముడు ఎం నరసింహగౌడ్, మొక్తాల నరసింహగౌడ్ గారిని కూడా మీకు పరిచయం చేసే మొక్తాల నరసింహగౌడ్ గారు మరి వీరు కూడా గతంలో శ్రీరామాంజనేయ యుద్ధంలో తన ప్రతిభ నిరూపించుకొని విజయవంతంగా ముందుకెళ్ళి మళ్ళీ ఇప్పుడు కూడా రావడం జరిగింది. రెండోసారి మరి శ్రీకృష్ణ రాయబారంలోకి చేసే అవకాశాన్ని పట్టుపట్టి మరి మిగతా కళాకారులంతా నరసింహగౌడ్ గారిని తీసుకురావడం జరిగింది. మరి అందరికన్నా పెద్దవాడు ఈ నటనలో అంటే ఈ కళలో నరసింహగౌడ్ గారు ఒక్కరే. మరి వీరు భీష్ముని పాత్రలో మన ముందుకు రాబోతున్నారు. అశ్వత్థామహతః అశ్వత్థామ ఏ ఏ గణేష్ యాదవ్, ఆవుల గణేష్ యాదవ్ గారు గతంలో ఆంజనేయుని పాత్రధారి, గతంలో కూడా శ్రీరామాంజనేయ యుద్ధంలో అందరిని మెప్పించి మరొకసారి మన ముందుకు రాబోతున్నారు గణేష్ యాదవ్ గారు. ఒకసారి వారిని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
వికర్ణుడు వికర్ణుడు వర్సు శ్రీశైలం గారు, వీరు కూడా గతంలో ఎప్పుడు పద్య నాటకంలో పాల్గొనలేదు. ఈ సంవత్సరము తన ప్రతిభను నిరూపించడానికి మరొకసారి మన ముందుకు రాబోతున్నారు. వర్సు శ్రీశైలం యాదవ్ వర్సు శ్రీశైలం గారు, మరి సారీ మన్నించాలి, యాదవ్ యాదవ్ కాదు, వర్సు శ్రీశైలం గారు మరి మన ముందుకు వికర్ణుని పాత్రలో తలుక్కుమడానికి మన ముందుకు రాబోతున్నారు. వారి నటన కౌశల్యాన్ని మనం అందరం కూడా తిలకించే ప్రయత్నం చేద్దాం. కర్ణ రహస్య ఘటం కర్ణ రహస్య ఘటం శ్రీకృష్ణుడు పాత్రలో టింగిర్కర్ శివానందుజీ గారు మరి మన ముందుకు రాబోతున్నారు. వారిని కూడా మీకు ఒకసారి చూపించే ప్రయత్నం. టింగిర్కర్ శివానందు గారు గతంలో నారదుని పాత్రలో అందరినీ మెప్పించి అందరిచే జేజేలు అందుకున్నటువంటి టింగిర్కర్ శివానందు గారు ఈసారి తన అవకాశాన్ని శ్రీకృష్ణుని పాత్రలో తన ప్రతిభను చాటుకోవడానికి మరొక్కసారి మన ముందుకు రాబోతున్నారు. కర్ణుడు కర్ణుడు పాత్రధారి బండెల అంజన్ రెడ్డి గారు బండెల అంజన్ రెడ్డి గారు గతంలో శ్రీరామాంజనేయ యుద్ధంలో తన ప్రతిభ నిరూపించుకొని, అదేవిధంగా వీధి నాటకాలు కూడా ఈ మధ్య కాలంలో చంద్రగుప్తుని పాత్రలో మెరిసినటువంటి, అతి చిన్న వయసులో అతిపెద్ద పాత్ర పోషించి అందరి మన్ననలు అందుకున్నటువంటి బండెల అంజన్ రెడ్డి గారు మరి కర్ణుడు కర్ణరహస్య ఘటంలో శివనందు గారితో పోట పోటీపడి నటించడానికి మన ముందుకు రాబోతున్నారు. వీళ్ళిద్దరు పక్క పక్కనే ఉన్నారు. అదేవిధంగా సంగీతం దర్శకత్వం శ్రీ వి మాధవరాజు, రాష్ట్ర స్థాయి అవార్డు గ్రహీత, తిమ్మన్నపల్లి మండలం ఊరుకొండ ఊరుకొండ. మరి వాగ్యానం శ్రీ వి నారాయణాచారి, రాష్ట్ర స్థాయి అవార్డు గ్రహీత, మహబూబ్ నగర్. డోలక్ Shri Srinivasulu Nandikotkur. Makeup lighting dresses Shri Venkateswara drama company Adoni. మరి ఇక్కడ వీరందరినీ నటన వెలికి తీసి ఈ ఈ కాలానికి ఇంకా ఇలాంటి మన ముందుకు వస్తున్నాయంటే మన అందరికీ మహానుభావుడు, ఇలాంటి మహానుభావులు చూస్తూ ఉన్నాము. వి మాధవరాజు మాస్టర్ సంగీతం దర్శకత్వము. వీరు అతి వయసులోనే పర్యటించి మరి కళాకారులను ఉత్పత్తి చేస్తున్నాడు. అంటే వారిని తయారు చేసుకుంటున్నాము. అదేవిధంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము, కరపత్రాల దాత నిరం సంతోషం. మరి తన మన ఎంతో కొంత కళాకారులకు సహకరి సహకరించాలని యాదయ్య యాదవ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే అదేవిధంగా ఆహ్వానం పలుకుతున్న వారు మాజీ సర్పంచులు, ఉప సంచ్ ఉప సర్పంచ్ మరియు వార్డు సభ్యులు.
ఎంపీటీసీ, అదేవిధంగా శ్రీ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు పంచాయతీ కార్యదర్శి, వంటి చంద్రధన గ్రామ పెద్దలు మరియు భక్త బృందము అందరూ కళాకారులకు మీ దీవెనలు.